మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులకు ఆల్బండోజల్ టాబ్లెట్ అందించామని డాక్టర్ సాయికృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు 11 నులిపురుగుల దినోత్సవం సందర్భంగా 19 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు ఆల్బండోజల్ టాబ్లెట్ను అందించామన్నారు. ఈ టాబ్లెట్ ద్వారా ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తకుండా రక్తం వృద్ధి చెందుతూ రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి యాదగిరి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు మహేందర్, ఉపాధ్యాయులు రవీందర్, శ్రీనివాస్చారి, రమేష్, దేవయ్య, వెంకటస్వామి, ఆశా వర్కర్లు అనిత, బాలమణి పాల్గొన్నారు.
ఆగస్టు 11, 2025 ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డే, అంటే నూలు పురుగుల దినోత్సవము. ఈ సందర్భంగా 19 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఆల్బండజోల్ టాబ్లెట్ 400 mg అనే టాబ్లెట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాబ్లెట్ కంపల్సరీ, అంటే ఫుడ్ తీసుకున్న తర్వాత ఇవ్వడం జరిగింది. సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఫ్యూచర్లో మళ్ళా ఏమంటారు బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి, అంటే బ్లడ్ ఇంప్రూవ్ కాకుండా ఈ నూలు పురుగులు ఉండడం వల్ల బ్లడ్ ఇంప్రూవ్ కాకుండా ఉంటుంది. సో దానికోసం దాన్ని అరికట్టడానికి, బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి ఫిజికల్గా కూడా మెంటల్లీ కూడా ఇది హెల్ప్ చేస్తుంది. సో ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల రేపు ఫ్యూచర్లో కూడా వీళ్ళు హెల్తీగా ఉండడానికి, రోగనిరోధక శక్తి పెరగడానికి మెయిన్గా ఉపయోగపడుతుంది. దానికోసం మనము ఈరోజు అందరికీ ట్యాబ్లెట్లు ఇవ్వడం జరిగింది.